నా పేరు బాల కళావతి. మేము డయాలసిస్ ఫస్ట్ వైజాగ్ చేసుకున్నాం. అక్కడ ఒక ఇరవై రోజులు ఉంది. అటు నుంచి వచ్చిన తర్వాత హరిపురం వెళ్ళాం. హరిపురంలో వాళ్ళు మూడు నెలలు రాసినారు, కానీ ఒక నెల రోజులే వెళ్ళినాం. వెళ్ళాలిగో వాళ్ళకి కనిపించేసుకొని కవిడి జాయిన్ అయిపోయినాం. ఆ జాయిన్ అయిన కాడి నుంచి మాకు బండి వస్తుంది. ఫోన్ చేసి బండికి వచ్చేస్తారు.
ఇదే కిడ్నీ బాధితులను గుర్తుపెట్టుకొని ఇంకా మంచి చేసేందుకు అడుగులు వేస్తా ఉన్నాం.
నాకు ఆపరేషన్ అయిన నెల నాటికేనే మాకు పెన్షన్ పడిపోయింది. ఇక ప్రతి నెల మా ఇంటికాడికి వచ్చేస్తాను. అతను పదివేలు ఇస్తానంటే మా ఫుడ్ అవుతుంది, పళ్ళు పొలాలు కొనుక్కొంటున్నాము, మళ్ళీ మా మందులు ఖర్చు అవుతుంది. ఆ పదివేలు వస్తుంది, మాకు ఒక ఉద్యోగం చేసినంత పనే ఉంది. జగన్మోహన్ రెడ్డి వల్ల మాకు అన్నీ మంచిగా జరుగుతున్నాయి. తిన్నది లేదనుకోకూడదు. అదే లేకపోయిన మటు మా పరిస్థితి చాలా దారుణం.
మీ మనవడు ముఖ్యమంత్రిగా మీకు అండగా ఉన్నాడు అని ప్రతి అవ్వకు ప్రతి తాతకు భరోసా ఇవ్వగలిగాము అని సగర్వంగా ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తా ఉన్నాను.